నమస్తే, నేను హేమ.
andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. వనం జనమయమైంది. ప్రతి గుండె భక్తితో నిండిపోయింది. కోట్లాది భక్తులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న అద్భుత ఘట్టం అంగరంగ వైభవంగా జరిగింది. మొదటి రోజైన బుధవారం భక్తులు లక్షల సంఖ్యలో గద్దెలను దర్శించుకుని తరించారు. కీలక ఘట్టమైన సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజులు గద్దెలకు చేరుకోవడంతో భక్తులు ఈ తంతును కన్నుల పండుగగా తిలకించి మురిసిపోయారు. వనదేవతలు గద్దెలపై కొలువుదీరే వరకు మంత్రి సీతక్క, జిల్లా పాలనాధికారి, ఇతర అధికారులతో కలిసి పర్యవేక్షించారు.
సారలమ్మను గద్దెకు తీసుకొచ్చే క్రతువు కన్నుల పండగ సాగింది. కన్నెపల్లి నుంచి సారలమ్మ తరలి రావడంతో ఆ ఊరంతా పండగ వాతావరణం నెలకొంది. ప్రతి ఇంటి నుంచి మహిళలు అమ్మకు ఎదురొచ్చి హారతలిచ్చి తమ ఆడబిడ్డలను మేడారానికి పంపించారు. సారలమ్మ పూజారులు గుడిలోకి వెళ్లి ప్రత్యేక పూజలు చేశారు. అమ్మ గద్దెపైకి చేరే వరకు భక్తులు అడుగడుగునా స్వాగతాలు పలుకుతూ ఘనస్వాగతం పలికారు.
పగిడిద్దరాజును మేడారం తీసుకువచ్చేందుకు పూజారులు ముప్పై ఐదు గంటలకు పైగా సుదీర్ఘ ప్రయాణం చేశారు. మంగళవారం మహబూబాబాద్ జిల్లా గంగారం మండలం పూనుగొండ్ల నుండి పగిడిద్దరాజును తీసుకుని పూజారులు పాదయాత్ర మొదలుపెట్టారు.
కొండాయి గ్రామం నుంచి గోవిందరాజు మేడారానికి తరలివచ్చారు. దబ్బకట్ల వంశీయులు బుధవారం ఉదయంనే గుడిని శుద్ధి చేశారు. గంగాజలంతో గోవిందరాజు గుడిలోని ఆడారలను శుద్ధి చేశారు. దీప ధూప నైవేద్యాలు సమర్పించారు. స్వామివారిని తాకేందుకు ప్రజలు ఆరాటపడ్డారు. ఎదురుగా వచ్చి మహిళలు సంతానం కోసం, పురుషులు ఆరోగ్యం కోసం తడిబట్టల్లో వచ్చి వంతపాడారు. దబ్బకట్ల వంశీయులు, ప్రధాన పూజారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
సమ్మక్క తల్లి గురువారం గద్దెకు చేరనుంది. ఏ సమయానికి అమ్మవారిని తీసుకురావాలి, ఎంత సమయానికి గద్దెకు చేర్చాలి, చిలకలగుట్టలో చేయాల్సిన ఏర్పాట్లు తదితర అంశాలపై మంత్రి సీతక్క అధికారులతో చర్చించారు. పోలీసు బందోబస్తు, ఆదివాసీ యువత, రోప్ పార్టీల సిబ్బందిని అప్రమత్తం చేశారు.